హాయ్ అండి, welcome to Mee Ratnaalu our channel. ఎక్కడికి రెడీ అయ్యాను అనుకుంటున్నారా? మా అమ్మాయి దగ్గరికి వెళ్తున్నామండి. హైదరాబాద్లో ఉంది కదా మా అమ్మాయి, తన్ని చూడడానికని మా వారు నేను వెళ్తున్నాము. ఇప్పుడు నైట్ సెవెన్ అయ్యిందండి టైము, ఎయిట్ ఓ క్లాక్కి ట్రైను. అందుకని చెప్పి ఇప్పుడు రెడీ అయ్యి రైల్వే స్టేషన్కి వెళ్తున్నాము. ఆల్మోస్ట్ అన్నీ కూడా ప్యాక్ చేసుకున్నామండి, లగేజ్ అంతా కూడా. ఈ వెళ్తున్నాము అని తెలిసి ఒక్క వన్ వీక్ బిఫోర్ నుంచి ఏవే పనులు చేశాను అన్నీ మీకు చూపిస్తాను చూడండి. చాలా చాలా టైర్డ్ అయిపోయానండి ఈ వన్ వీక్ కూడా, చూడండి. ఇది కందిపొడి కోసం వేపాను. కందిపప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లి, చింతపండు, జీలకర్ర, ధనియాలు అన్నీ వేపాను. ఇప్పుడు మిక్సీ చేయాలి ఇది. నెక్స్ట్ ఏమో ఇది పల్లీల పొడి. పల్లీల పొడి కోసం తొక్క తీ వేపేసి పలుకులు తొక్క తీసి ఉంచాను. ఇది కేజీన్నర పలుకులు. దానికి ఇది ఎండుమిర్చి, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, ధనియాలు, జీలకర్ర, చింతపండు ఇవన్నీ వేపేసి ఉంచాను. ఇవి మిక్సీ చేయాలి. ఇది సపరేట్, ఇది సపరేట్గా పొడి చేయాలి. నెక్స్ట్ ఇది మేగడ, అదే నెయ్యి కోసం తీసానండి. నెయ్యి చెయ్యాలి, నెయ్యి అసలు లేదు, అందుకనే ఈరోజు ఇది కూడా ఉంది. ఈరోజు చాలా పనులు పెట్టుకున్నాను. మేడ మీద మిరపకాయలు ఎండలో పెట్టేసి వచ్చాను మార్నింగ్. ఇప్పుడు ఈ పల్లీల పొడి, ఈ కందిపొడి, ఈ నెయ్యి చేసుకోవాలంటే చేసుకోవాలి ఇప్పుడు. ఇదిగో పల్లీ పొడి అయితే మిక్సీ చేశానండి. ఈ విధంగా కొంచెం మరీ మెత్తగా పౌడర్ చేసుకోకూడదు, బాగోదు అలా అయితే. అదిగో పల్లీ పొడి అండ్ కందిపొడి రెండు కూడా మిక్సీ చేస్తానండి. చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోని ఈ పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మా అమ్మాయికి అయితే చాలా ఇష్టం అండి. ఆ శనగపలుకుల పొడి అయితే మరీ ఇష్టం. ఇప్పుడైతే నెయ్యి కూడా మీగడ ఎక్కువ ఉందండి, అందుకే మళ్ళీ నేను వచ్చేసరికి ఇంకా అలాగా ఫ్రిడ్జ్లో ఉంటుందని చెప్పి ఇంకా మిక్సీ చేసేస్తున్నాను. ఇది వరకు కూడా ఈ నెయ్యి వీడియో పెట్టానండి, నా ఛానల్లోనే ఉంది. కానీ చాలా బాగుంటుందండి, మన ఇంట్లో చేసుకున్న నెయ్యి అయితే చాలా బాగుంటుంది. బయట నెయ్యి అసలు స్మెల్కి మన ఇంట్లో చేసిన నెయ్యికి చాలా తేడా ఉంటుందండి. మంచి సువాసన వస్తుంది ఈ నెయ్యి, ఇంట్లో చేసుకున్న నెయ్యి అయితే. వీలైతే ఎండ్ స్క్రీన్లో పెడతానండి, చూడండి. అలా ఆ విధంగా చేసి చూడండి. ఇంకా మీరు బయట అస్సలు నెయ్యి కొనడానికి ఇష్టపడరండి. ఇలా వడకట్టిన తర్వాత చూడండి ఎంత ప్యూర్ నెయ్యి అండి ఇది, చాలా బాగుంటుంది మంచి సువాసనతో. అలాగే ఇది ఊరు వెళ్తున్న రెండు రోజుల ముందు చేశానండి జంతికలు. ఈ జంతికలు అయితే చాలా బాగా వచ్చాయండి. ఎప్పుడు నేను ఇదే విధంగా చేస్తాను. ఎప్పుడైనా ఒకసారి మీకు ఈ జంతికలు నేను ఎలా చేశాను అనేది ఒక వీడియో ఎప్పుడైనా పెడతానండి, అప్లోడ్ చేస్తాను. చూడండి ఎంత అస్సలు ఆయిల్ అంటే పీల్చవండి, చాలా చాలా క్రిస్పీగా వచ్చాయి జంతికలు అయితే. నెక్స్ట్ రెండు శారీస్ అయితే తీసుకున్నానండి మా అమ్మాయికి. ఇది ఒక శారీ, దీనికి బ్లౌజ్ ఇచ్చాడు కానీ ఆ బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించలేదు. దీనికి వేరేగా ఒక క్లాత్ తీసుకొని హ్యాండ్స్కి అయితే ఇలా పెట్టాను. హ్యాండ్స్కి సపరేట్గా ఇలా వర్క్ వచ్చింది ఉంటుంది కదా, చెమ్కీ వర్క్ లాగా ఉంది, చాలా బాగుందండి. ఇలా బోట్ నెక్ పెట్టి పాట్ నెక్ లాగా పెట్టాను. ఇది కూడా పెట్టానండి. అస్సలు ఈ వన్ వీక్ అసలు అలాగా ఎంత పని చేశానంటే అంత పని చేశానండి. వన్ వీక్ ఏంటి టెన్ డేస్ నుంచి చేస్తూనే ఉన్నానండి. ఇదిగో బ్లౌజ్ అయితే ఇలా ప్రిన్సెస్ కట్ లాగా కుట్టాను, చాలా బాగా వచ్చిందండి బ్లౌజ్ అయితే, చాలా బాగుంది. ఇది ఇది క్లాత్ వన్ మీటర్ ఎంతో తీసుకున్నానండి. హ్యాండ్స్కి వన్ మీటర్ కన్నా తక్కువ ఇవ్వరంట, అందుకని వన్ మీటర్ తీసుకున్నాను. ఇది ఒక శారీ. ఈ శారీ అంతా కూడా ఇలా వర్క్ వచ్చిందండి, మిర్రర్స్ వచ్చాయి. ఆ మిర్రర్స్ తీసి, అంటే గాజు మిర్రర్స్ ఇచ్చారండి, అవన్నీ తీసేసి పడేసి నా దగ్గరున్న ప్లాస్టిక్ మిర్రర్స్ అయితే అంటించాను. అదొక పని. దానికి శారీ వచ్చిన క్లాత్ బాగోదు కదా అని చెప్పి ఈ శారీకి డార్క్ కలర్ తోటి థ్రెడ్ వర్క్ ఉంది కదండి, అందుకని చెప్పి ఈ బ్లౌజ్ అయితే నేను మీషోలో అయితే ఆర్డర్ చేసి తెప్పించాను. ఆ శారీకి చాలా బాగా నప్పిందండి. ఇప్పుడైతే మేము అవన్నీ ప్యాక్ చేసాను, ఉదయమే ప్యాక్ చేసాము. ఇప్పుడైతే రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాము రైల్వే స్టేషన్కి. చాలా చాలా టయర్డ్గా అనిపించిందండి ఈ టెన్ డేస్ అయితే, నమ్మరు అసలు, చాలా అసలు ఇంకా మాటలా చెప్పలేను. అంత వర్క్ పెట్టుకొని చాలా చాలా టయర్డ్ అయిపోయాను నేనైతే. ఇంకా రైల్వే స్టేషన్కి రీచ్ అయిపోయాము. ఇదిగో ఒక పక్క హ్యాపీగా ఉందండి, మా అమ్మాయి దగ్గరికి వెళ్తున్నాను కదా, వెళ్తున్నాం కదా అని ఒక పక్క హ్యాపీగా ఉంది. ఒక పక్క మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు చాలా బాధగా అనిపిస్తుందండి నాకు. ఎవరికైనా అంతే కదా, ఫస్ట్ వెళ్ళినప్పుడు హ్యాపీగా ఉంటుంది, వచ్చినప్పుడు కొంచెం డల్గా ఉంటాం కదా. అయితే నైట్ ట్రైన్లోకి అయితే వెజ్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసి తెప్పించుకున్నాం, ఇంటి దగ్గర నుంచే పట్టుకెళ్ళాము. ఇదిగోటండి మార్నింగ్ అయింది, ఇంకా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో రీచ్ అయిపోతున్నాము హైదరాబాద్కి. చాలా ప్రశాంతంగా నిద్ర పట్టిందండి నాకు. ట్రైన్లో అయితే బాగా నిద్ర పడుతుంది, అదే బస్సులో అయితే అస్సలు నిద్రపోనండి. అందుకే నాకు బస్సు ప్రయాణం అస్సలు ఇష్టం ఉండదు, ట్రైన్ ప్రయాణం అయితే చాలా ఇష్టం నాకు. ఇదిగో ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసాము. చాలా ప్లెజెంట్గా ఉందండి బయటకు చూస్తే, విండో నుంచి బయటకు చూస్తే చాలా చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా మేము మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. ఇదిగో వెళ్ళగానే టిఫిన్స్ అయితే ఆర్డర్ చేసి తెప్పించేసే ఉంచారు. మా అమ్మాయి వాళ్ళని ఎక్కువ వీడియోలో చూపించట్లేదండి, ఎందుకంటే తనకు కూడా యూట్యూబ్లో ఛానల్ ఉంది కదా, తన వీడియోస్ అవి తను అప్లోడ్ చేసుకుంటుంది. అందుకని ఎక్కువగా వాళ్ళనైతే ఇందులో చూపించట్లేదు నేను. ఇదిగో ఇంకా మేము టిఫిన్ తిని రెడీ అయిపోయామండి. ఎందుకంటే వాళ్ళ అత్తగారు, మామగారు, వాళ్ళ అక్కలు, వాళ్ళ బావగారు అందరూ వస్తానని చెప్పారు.
వర్షం పడుతుంది, ఇప్పుడే వర్షం స్టార్ట్ అయిందండి. ఇప్పుడు ఎంత చిన్న టైము, టూ ఓ క్లాక్ అయింది.
అందుకని చెప్పి మేమైతే రెడీగా ఉన్నాము, రెడీ అయ్యి ఉన్నాము.
మా అమ్మాయి వీడియో తీసుకుంటుంది.
ఈలోగా వీడియోస్ అవి తీసుకుంటున్నాము. కొంచెం వర్షం అయితే పడుతుంది.
చూసారా, ఇది ఏం చెట్టు చిన్న మామిడి చెట్టు చూడండి ఎంత పెద్ద చెట్టు. వర్షం ఇప్పుడే స్టార్ట్ అయింది. చాలా బాగుంది, చాలా పెద్ద చెట్టు చిన్న.
మామిడి పళ్ళు ఇచ్చారు నాకు.
ఈ చెట్టువేనా?
ఈ గేట్ తీసుకోవచ్చు మమ్మీ.
ఇవైతే చాలా బాగున్నాయి. ఇవి ఇవి ఐక్య ఐకియాలో తీసుకుందంటండి.
ఎట్రా నీకు చెప్తాను. ఏయ్ మమ్మీ.
చాలా బాగున్నాయి ఈ ఫ్లవర్స్, చామంతి పూలు. ఒక వన్ వీక్ అయిందా? వన్ వీక్ అయిందండి కొని, అయినా సరే ఫ్లవర్స్ పాడవలేదు అస్సలు. ఇవి సన్నజాజులు, చిన్న పాట్లో పాట్తో పాటు కొన్నదంట. చాలా బాగున్నాయి.
ఇది ఒక ప్లాంట్ తీసుకుంది, ఇది ఆక్సిజన్ ప్లాంట్ ఏదోనంట, ఇది ఒకటి తీసుకుంది.
ఏం చేస్తున్నారా?
రోటీ
అండ్ ఇది బీట్రూట్ కర్రీ క్లోజప్లో and roti. And my daughter and me ఇద్దరం కలిసి చేస్తున్నాం.
నేను తక్కువే చేస్తున్నాను. మా ఇంటికి వచ్చినా మా మమ్మీ వంట చేస్తున్నాను.
ఏది?
ఇష్టపడి చేస్తున్నాను కాబట్టి పర్వాలేదు. యాక్చువల్లీ ఫుడ్ ఆర్డర్ చేద్దాం అనుకున్నామండి, కానీ ఉదయం కూడా టిఫిన్ ఆర్డర్ చేసింది, అందుకని చెప్పి చపాతీ అండ్ బీట్రూట్ కర్రీ చేసుకున్నాం. వేడి వేడిగా వర్షం వర్షం కూడా పడుతుంది,
వేడివేడిగా వర్షమా?
వర్షం పడుతుంది, అందుకే వేడి వేడి చపాతీ అండ్ బీట్రూట్ కర్రీ తోటి తినాలనిపించి ఈరోజు చేసుకుంటున్నాం అండి. ఆల్మోస్ట్ చపాతీలు అన్నీ అయిపోయి ఇంకా ఓన్లీ ఒకటి ఉంది, ఓన్లీ వన్ చపాతీ ఉంది. అది అయిపోతే వేడివేడిగా.
మ్మ్. సూపర్
సూపర్ ఉంది.
ఏంటి సూపర్గా ఉంది బీట్రూటా.
కర్రీ. మ్మ్. బీట్రూట్ నా ఫేవరెట్.
లంచ్ చేసిన తర్వాత త్రీ ఓ క్లాక్కి మేము బయటికి వెళ్ళాము. నర్సరీకి వెళ్ళామండి ఫస్ట్. చాలా బాగున్నాయండి ఇక్కడ మొక్కలు అయితే, చాలా చాలా బాగున్నాయి. వాళ్ళ బాల్కనీలోకి కొన్ని మొక్కలు అయితే తీసుకున్నాము. చూడండి ఎంత బాగున్నాయి కదా ప్లాంట్స్, రేర్ ప్లాంట్స్ అండి అవన్నీ కూడా. ఇది మల్బరీ ప్లాంట్.
నాకు మొక్కలు నర్సరీ చూస్తే ఇంకేం మాటలు రావు, అలా చూసుకో చూసుకోని ఉండాలనిపిస్తుంది. నర్సరీ చాలా బాగుంది నర్సరీ. ఇది వైజాగ్లో.
మరి కాదు, ఇండోర్ ప్లాంట్స్ తక్కువ.
వావ్, చాలా బాగున్నాయి ప్లాంట్స్ అయితే. అన్నీ చూద్దాం.
ఇది మన దగ్గర ఉన్నట్టున్నది.
ఫ్రూట్స్ ఉంది, త్రీ కలర్స్ ఉన్నాయి.
హైదరాబాద్ చాలాసార్లు వెళ్ళాం కానీ ఈ లాల్ బజార్ అయితే నేను ఎప్పుడూ చూడలేదండి. ఇక్కడికి ఒకసారి వెళ్ళి చూద్దామా అనేసి అనుకొని అక్కడికి వెళ్ళాము.
అయ్యో.
ఇక్కడ అంతా క్లాతింగ్ అండి, మెటీరియల్స్, క్లాతులు ఇలాంటివే. అంటే మీటర్ మనకి మీటర్లు చె చెప్పున ఇస్తారు కదా, అలా ఉన్నాయండి ఇక్కడ. అయితే చాలా అసలు సందులు సందులండి, చాలా షాపులు ఉన్నాయి. ఇక్కడికైతే కార్ అయితే అస్సలు అవ్వదండి, కారు మీద అయితే అస్సలు అవ్వదు. అందుకనే మేము ఆటోలోనే వచ్చాము. ఎందుకంటే ఇది బజార్ అనేది కొంచెం రోడ్లు అవి కొంచెం చిన్నగా ఉంటాయి కదా, అందుకని ఆటో అయితేనే బెటర్ అండి.
एंट्रेंस कहाँ से जी? इसका एंट्रेंस होता है बाजार।
ఇంక ఇవన్నీ చూసుకొని తర్వాత స్ట్రీట్ మార్కెట్లు ఇవన్నీ కూడా ఒక లుక్ వేసి అంతా కూడా తిరిగామండి. మొత్తం అంతా నైట్ టెన్ వరకు తిరుగుతూనే ఉన్నాము. అక్కడ షాపింగ్ అవన్నీ చేసాము. కొన్ని అయితే ఇయర్ రింగ్స్, గాజులు ఇవన్నీ చాలా బాగుంటాయి కదండి. ఇవన్నీను మొత్తం ఎక్కడ పడితే అక్కడే ఉన్నాయి స్ట్రీట్ మార్కెట్లోనైతే. మన దగ్గర ఎన్ని ఇయర్ రింగ్స్ ఉన్నా, బ్యాంగిల్స్ ఉన్నా కూడా మనకి ఇలా కనబడిన వెంటనే ఏదో ఒకటి కొనాలనిపిస్తుంది కదండి. నాకు అలాగే అనిపిస్తుంది. చూడండి ఈ బ్యాంగిల్స్ ఎంత బాగున్నాయో కదా, చాలా బాగున్నాయి. కానీ పెద్ద సైజ్ అండి అవి, వాటిలో చిన్న సైజు లేవంట. ఇవన్నీ ఊల్ బ్యాండ్స్ ఇలాంటివన్నీను. చిన్నపిల్లలకి, అమ్మాయిలకైతే బోల్డ్ హెయిర్ హెయిర్ క్లిప్స్ చాలా మోడల్స్ ఉన్నాయండి. ఆడపిల్లలకైతే చాలా చాలా మోడల్స్ ఎక్కువగా పెట్టారు. ఇవన్నీ నెయిల్ పాలిష్లు ఇలాంటివన్నీను. ఈరోజైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఆ షాపింగ్ అని ఇలా నర్సరీకి రావడం నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాం. ఓకేనండి, మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.